హాయ్ అండి. ఈ బొగ్గు గనుల గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. అయితే ముందుగా మనం ఈ బొగ్గు గనులు ఏ విధంగా తీస్తారంటే, భూమిని ప్రజల నుంచి భూమిని సేకరించి అక్కడి నుంచి వాళ్ళు పైనుంచి కింద వరకు కూడా ఇది దాదాపు 250 మీటర్ల లోతులో ఉన్నటువంటి బొగ్గు గనండి. ఇది టాపు 250 మీటర్లు తర్వాత చాలా పెద్ద 18 మీటర్ల బొగ్గు హైట్ బెంచ్ అనేది ఉంటుంది. సో అది మొత్తం ఆ హైటు అలాగా దాదాపు అట్లీస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కూడా ఉంటుందండి. సో ఈ యూ షేప్ ఉంటుంది, యూ షేప్ మైన్ అనమాట ఇది. సో ఇది ఇలా పైనుంచి తీసుకుంటూ పోతారనమాట. మధ్యలో ఒక బొగ్గు బెంచ్ అనేది ఉంటుంది, దాన్ని తీసిన తర్వాత మళ్ళీ కింద ఉంటుంది. సో ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ఉంటుంది, అది తీసుకుంటూ పోతారు. మళ్ళా ఈ విధంగా మట్టి తీస్తూ బొగ్గు తీస్తూ ఉంటారండి. So last close, last bench అయితే ఏదైతే ఎండ్ అవుతుందో మళ్ళీ టాప్లోకి వచ్చి మళ్ళీ తీస్తూ ఉంటారండి. సో ఈ విధంగా శ్రమ అనేది పడుతూ ఉంటారు బొగ్గు కోసం. ఓకే అండి, thank you.